అసలు పల్లవిని 4 రోజుల నుంచి ఏం చూపిస్తున్నారు? అసలు నిజం తెలిసిపోయింది, పల్లవి చేసే మోసం బయటపడిపోయింది. ఇంకా కమల్ అయితే పల్లవిని మెడబట్టి బయటికి గెంటేశారు అన్నట్టుగా చూపించారు కదండి. అందరూ ఏమంటే అదే నిజము అని అనుకున్నారు. కానీ లాస్ట్కి ఏమైంది? అది కల. అవనిని అందరూ నమ్మి మంచిది అన్నట్టుగా నమ్మించినట్టుగా సీరియల్ని అయితే చేశారు. కానీ లాస్ట్కి పల్లవి అయితే కలగంటుంది అనమాట. అంతే కదా, దొంగ ముఖం అప్పుడు దొరికిపోతే సీరియల్ అయిపోతుంది కదండి. అందువల్ల ఏంటంటే పల్లవి ఏంటంటే కలగన్నట్టుగా చేసేసారనమాట. పల్లవిని మేడబట్టి గట్టి గెట్టేసినట్టు ఇవన్నీ మనకి చూపించారనమాట. కానీ చాలామంది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట పల్లవిని మెడబట్టి బయటకు గెంటేస్తే. మీలో ఎంతమందికి ఈ సీన్ నచ్చిందో కామెంట్ చేయండి. అవనిని ఇంట్లో వాళ్ళందరూ అర్థం చేసుకున్నట్టుగా చూపించారు, చాలా హ్యాపీగా అనిపించింది.